Channel ను వీక్షిస్తున్న రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎంబీజీఎస్ కుమారి, వ్యవసాయ పరిశోధనా స్థానం యలమంచిలి సేద్య విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం నువ్వు పంట రకాల గురించి తెలుసుకుందాము. రైతులు సాగు చేసే ప్రాచీన పంటల్లో అతి ముఖ్యమైనది నువ్వు పంట. ఈ నువ్వు పంటలో 46 నుండి 55% నూనె, 20 నుండి 25% ప్రోటీన్లే కాకుండా విటమిన్లు, అమైనో ఆమ్లాలు, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు, ఔషధ గుణాలు ఉండడం వల్ల నువ్వు పంటను వివిధ ఆహార పదార్థాల్లో విరివిగా వాడడమే కాకుండా మార్కెట్లో కూడా గిరాకీ ఎక్కువగా ఉండడం మనం గమనిస్తూనే ఉన్నాము. మన రాష్ట్రంలో ఈ నువ్వు పంటను 33,000 హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నారు. కానీ దిగుబడి విషయానికి వచ్చినట్లయితే హెక్టార్కు 270 కిలోల దిగుబడి మాత్రమే నమోదు కావడం జరుగుతుంది. దీనికి కారణాలను మనం విశ్లేషించుకున్నట్లయితే కనుక తక్కువ సారవంతమైన నేలల్లో ఈ నువ్వు పంటను సాగు చేయడము, తర్వాత అధిక దిగుబడినిచ్చే రకాలను గురించి రైతులకి అవగాహన లేకపోవడము, ఈ నువ్వు పంటను ప్రధాన పంటగా కాకుండా ప్రత్యామ్నాయ పంటగా సాగు చేయడము, అలాగే మేలైన యాజమాన్య పద్ధతులను పాటించకపోవడం వలన దిగుబడులు తగ్గడం మనం గమనిస్తున్నాము. నువ్వు పంటకు వెచ్చని వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. 500 నుండి 700 మిల్లీమీటర్ల వర్షపాతం గల మైదాన లేదా కొండ ప్రాంతాల్లో ఈ పంటను మనం పండించుకోవచ్చు. ఈ పంట మంచును కానీ, అధిక వర్షాన్ని కానీ, దీర్ఘకాలిక బెట్టను కానీ తట్టుకోలేదు. కాబట్టి ఈ పంటకు వెచ్చని పెరిగే వాతావరణం ఉంటే మంచి ఎదుగుదల, అభివృద్ధి ఉండి దిగుబడి ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. పెరిగే దశలో 20 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఉష్ణోగ్రత తగ్గినట్లయితే కనుక పెరుగుదల ఆగిపోతుంది. అలాగే పూత దశలో 40 డిగ్రీల కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదైనట్లే కనుక ఫలదీకరణ జరగకుండా తాలుగింజలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ పంటకు 25 డిగ్రీల నుండి 37 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉన్నట్లయితే కనుక చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ పంటలోనైనా దిగుబడి అధికంగా సాధించాలి అంటే కనుక మంచి రకాన్ని ఎన్నుకోవాలి. అదేవిధంగా మేలైన యాజమాన్య పద్ధతులను సరైన సమయంలో పాటించడం తప్పనిసరిగా ఎంతైనా అవసరం ఉంటుంది. ఇక మన ఈ నువ్వు పంట విషయానికి వచ్చినట్లయితే కనుక గౌరీ, మాధవి, వైఎల్ఎం 11, వైఎల్ఎం 17, వైఎల్ఎం 66 వంటి రకాలు రైతులందరికీ అందుబాటులో ఉన్నాయి. వీటిని ఎంపిక చేసుకున్నట్లయితే కనుక దిగుబడులను పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ గౌరీ అనేది ముదురు గోధుమ రంగు విత్తనం కలిగిన పంట. ఇది 90 రోజుల్లో కోతకు వస్తుంది. ఇక మాధవి అనే రకము 70 నుండి 75 రోజుల్లోనే కోతకు వస్తుంది కనుక పంటల సరళిలో కూడా దీన్ని అనువుగా మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అంతేకాకుండా ఇది కూడా ముదురు రంగు విత్తనం. అలాగే వైఎల్ఎం 11 ఇది కూడా మనకి 80 నుండి 85 రోజుల్లో కోతకు వస్తుంది. ఇది కూడా ముదురు రంగు విత్తనం కలిగి ఉంటుంది. ఉత్తర కోస్తా జిల్లాలకు అలాగే రాయలసీమ జిల్లాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక వైఎల్ఎం 66 దీన్ని శారదా అని మనం అంటూ ఉంటాము. ఇది ఎకరానికి 600 కిలోల వరకు కూడా దిగుబడిని ఇచ్చి ఆకుమచ్చ తెగుల్ని, అలాగే బూడిద తెగుల్ని, అలాగే ఫిల్లోడిని కూడా కొంతవరకు తట్టుకునే గుణాలు కలిగిన రకము ఈ శారదా అనే రకము. ఇది లేత గోధుమ రంగు విత్తనం కలిగి ఉంటుంది. ఇటీవల కాలంలో విడుదలకు సిద్ధంగా ఉన్న వైఎల్ఎం 146 అనే రకం కూడా రైతులకు అందుబాటులో ఉందండి. అది ఎకరానికి 600 నుండి 700 కిలోల వరకు కూడా దిగుబడినిచ్చే పంట రకము. ఇది కూడా 80 నుండి 85 రోజుల్లో పంట కోతకు వస్తుంది. ఈ విధంగా రైతులు ముందుగానే రకాలను ఎంపిక చేసుకుని మేలైన యాజమాన్య పద్ధతులను పాటించాలి. ఈ నువ్వు పంటకు ప్రస్తుతం ఎగుమతి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. దీని ఔషధ గుణాల వల్ల ప్రజలు కూడా ప్రస్తుతం దీనిపైనే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఇది మంచి లాభదాయకమైన పంటగా మనకి ఆవిర్భవిస్తుంది. కాబట్టి తక్కువ పెట్టుబడితో మెళకువలను పాటిస్తూ తప్పనిసరిగా మంచి దిగుబడులు రైతులు ఆశించాలని కోరుకుంటున్నాము. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.